హాయ్ అండి, hello, welcome to our channel Lakshmi Vishnu. అందరూ ఎలా ఉన్నారు? ఇవాల్టి వీడియోలో మా ఇంట్లో నేను ప్రిపేర్ చేసే 2 రకాల మజ్జిగ వెరైటీస్ని అయితే చూపించబోతున్నానండి. ఈ మజ్జిగ మన హెల్త్కి చాలా మంచిది. తప్పకుండా ఈ వేసవిలో మరీ ముఖ్యంగా అయితే ఎక్కువగా మజ్జిగ తీసుకోవడం హెల్త్కి, మన శరీరానికి చాలా మంచిది. మజ్జిగను ఎక్కువగా తీసుకోవడం వల్ల మన శరీరంలో ఉండే వ్యర్థ పదార్థాలన్నీ బయటికి పంపడంతో పాటు మన కడుపులో చల్లగా ఉంటుంది, మన శరీరానికి కూడా చలవ చేస్తుంది. తప్పకుండా ఎప్పుడు నార్మల్ మజ్జిగే కాకుండా ఇలా కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందనేది నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాము. ఇక్కడ ఒక కడాయిని తీసుకొని 4 టీ స్పూన్ల వరకు జీలకర్ర, అలాగే 1 టీ స్పూన్ వరకు వామును కూడా వేసుకోవాలి. ఇక్కడ నా దగ్గర సోంపు అయితే ఇప్పుడు ప్రజెంట్ లేదండి. మీ దగ్గర ఉంటే కనుక ఖచ్చితంగా 1 టీ స్పూన్ వరకు వేసుకొని లో ఫ్లేమ్లో నిదానంగా మంచి స్మెల్ వచ్చేంత వరకు మనం ఈ వాముని అలాగే జీలకర్రని ఫ్రై చేసుకోవాలి. ఎక్కడ మాడిపోనీయకుండా చూసుకోండి, మాడిపోయిందంటే మరి చేదొచ్చేస్తుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని పూర్తిగా చల్లార్చుకోవాలి. ఈ విధంగా కంప్లీట్గా చల్లారిపోయిన తర్వాత ఒక మిక్సీ జార్ని తీసుకున్న తర్వాత మనం ఈ చల్లార్చుకున్న జీలకర్ర వామును వేసుకొని మెత్తటి పౌడర్ లాగా అయితే మనం గ్రైండ్ చేసుకోవాలి. ఎక్కడ పలుకు అనేది ఉండకూడదు. ఈ విధంగా మనం గ్రైండ్ చేసుకొని ఒక ఎయిర్ టైట్గా ఉండే గాజు సీసాలు స్టోర్ చేసుకున్నాము అంటే మనకి పాడవకుండా ఎన్ని రోజులైనా అలానే ఉంటుంది. నేను ఎప్పుడు ఇలానే చేస్తానండి. చూడండి, ఇలా గాజు సీసాలో పెట్టుకుంటాను. ఇప్పుడు అయిపోయింది, ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి వీడియోలో కూడా షేర్ చేద్దాము అని ఇలా వీడియోలో పెట్టానండి. ఈ విధంగా గాజు సీసాలోకి అయితే తీసుకొని మనకి ఎప్పుడు అవసరమైతే అప్పుడు వాడుకోవచ్చు. ఇది కర్రీస్లో వాడుకోవచ్చు. అలాగే మనం బయట నుంచి కిన్లే సోడా తెచ్చుకుంటాం కదా, ఆ సోడాలో కొంచెం ఈ పౌడర్ అలాగే నిమ్మరసం వేసుకొని తాగినా చాలా బాగుంటుంది. ఈ పౌడర్తో మజ్జిగ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు అదే మిక్సీ జార్లో 2 టేబుల్ స్పూన్ల వరకు పెరుగు వేసుకోండి. ఈ పెరుగు అనేది మనం తాగే చిక్కదనం బట్టి ఉంటుందండి. ఇక్కడ ఒక పెద్ద గ్లాస్కి నేను కొలత చెప్తున్నాను. 2 టేబుల్ స్పూన్ల వరకు పెరుగు, అలాగే పావు టీ స్పూన్ వరకు జీలకర్ర పొడి, మన టేస్ట్కి తగినట్టు వాటర్, మన టేస్ట్కి తగినట్టు సాల్ట్ వేసుకొని మనం ఒక్కసారి గ్రైండ్ చేసుకొని చల్లటి వాటర్ ఉంటే వేసుకోండి.
కుండలో వాటర్ ఉంటే కంపల్సరీగా అవే వేసుకోండి, లేదు అంటే ఇంకా ఫ్రిడ్జ్లో వాటర్ అయినా వాడుకోవచ్చు. ఈ విధంగా వేసుకొని ఒక్కసారి మిక్స్ చేసుకున్న తర్వాత ఈ విధంగా గ్లాస్లోకి వేసుకొని దీన్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు మరొక గ్లాస్లో 2 టేబుల్ స్పూన్ల వరకు పెరుగు వేసుకొని రుచికి తగినంత సాల్టు, అలాగే ఇక్కడ పుదీనా ఆకులండి. ఈ మజ్జిగ కూడా చాలా టేస్ట్గా ఉంటాయి, మరీ ఎక్కువ వేసుకోవద్దు. 4 అంటే 4 వేసుకోండి, గ్లాస్కి వచ్చి 4. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పీల్ తీసుకున్న అల్లం ఉంటుంది కదా, దాన్ని కూడా వేసుకొని రుచికి తగినంత సాల్ట్ వేసుకొని దీన్ని కూడా మనం వీలైనంత వరకు గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇలా ఉంటుంది. దీంట్లో కూడా ఒక గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకొని ఒక్కసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న పౌడర్ కూడా ఇందులో వేసుకోవచ్చండి, కానీ నేనైతే వేయట్లేదు. దీన్ని కూడా ఒక గ్లాస్లోకి అయితే తీసుకోండి. ఈ విధంగా మనం మజ్జిగనైతే 2 రకాలుగా ప్రిపేర్ చేసుకొని తాగాము అంటే టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. మీరు కూడా తప్పకుండా ఇలా ఫైనల్గా నిమ్మరసం వేసుకొని మనం తాగాము అంటే చాలా టేస్ట్ బాగుంటాయి. తప్పకుండా ట్రై చేయండి. అదండి వాళ్ళ వీడియో. వీడియో మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye అండి.